మీడియా మిత్రులకు నమస్కారం అందరికీ. రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు ఎన్నికలు పెట్టక గ్రామాల్లో పారిశుద్ధ కార్మికులకు జీతాలు లేక, డీజిళ్లకు పైసలు లేక, బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కానీ పొగ పైపులేషన్ పెట్టడానికి కానీ డబ్బులు లేక గ్రామాల్లో జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్లు చాలా ఎక్కువ శాతం రావడం వలన ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టకుండా గ్రామ పంచాయతీలో చాలా వర్కర్సు చాలా బాధపడుతున్నారు. వాళ్ళకు మూడు నెలల ఇప్పటికి జీతాలు లేక గ్రామ సెక్రటరీలు వాళ్ళేమో వడ్డీలకు తీసుకొచ్చి కంపల్సరీ ట్రాక్టర్ నడవాలి, గ్రామాలు పరిశుభ్రతంగా ఉండాలి అని వడ్డీలకు తీసుకొచ్చి ఇస్తుండగా కేంద్ర ప్రభుత్వం పదహైదు వందల కోట్లు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టగా అవి అట్లే ఆగిపోయినాయి. రాష్ట్ర ప్రభుత్వం కొంచెమన్నా సిగ్గుండాలి. ఇప్పటికీ ఇరవై రెండు నెలలు కావస్తున్నా ఇంతవరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టుకోక పెట్టక రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీల్లో ఒక్కటి కూడా అమలు చేయక, రైతులకు యూరియా సరఫరా ఇయ్యక రైతులను ఉరగోస పెడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొంచెం గుర్తు తెచ్చుకోవాలని నేను మనవి చేస్తున్నాను. రాష్ట్రంలో గ్రామ పంచాయతీల్లో ఒక్క పని కాకుండా ఎక్కడ కూడా ఆరు గ్యారంటీల్లో ఒక ఫ్రీ బస్సు పెట్టాం, ఒక ఫ్రీ బస్సు పెట్టాం, ఒకటి రైతు బంధు ఎగదగినావు, ఒకటి మూడు ఎకరాల కాడికి రైతు బంధు వేసినావు, మొన్న పది ఎకరాల కాడికి రైతు బంధు వేసినావు. పోయిన ప్రభుత్వం ఆరు వందల ఎకరాలు ఏడు వందల ఎకరాలు భూమి ఉన్నా రైతు బంధు వచ్చింది. ఆ అమౌంట్ ఎక్కడ పోయింది? మిలిగిన బడ్జెట్, ఈ మిలిగిన బడ్జెట్ ఆరు వందలు ఏడు వందల ఎకరాల భూములకు పోయిన ప్రభుత్వం రైతు బంధు వేస్తుండగా ఆ అమౌంట్ ఎక్కడ పోయింది? మీరు పంచుకోవడం అవుతుందా, లేకపోతే పైకి ఏమైనా పంపుతుండ్రా? ఒక్కటి కూడా గ్రామ పంచాయతీలకు జీతాలు ఇయ్యలేని స్థితిలో కూడా మీరుండరు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఒకటే తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, మీరు ఇలాగ చేస్తే ఇలాగ చేస్తే యూత్ ఖచ్చితంగా ఉద్యోగాలు లేక అరగోసపడుతున్నారు.
డిఎస్సి కానీ పోలీసు కానీ ఉద్యోగాలు ఇప్పటి వరకు ఒక ఉద్యోగం ఇవ్వకపోగా ఎమ్మడి పడి ఖచ్చితంగా కొట్టే రోజులు వస్తాయని నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎవరికి భయపడరు. విద్యార్థులు లక్షల మంది తల్లిదండ్రులు కూలీ నాలీలు చేసుకుంటూ కోచింగులకు ఇప్పిస్తుంటే మీకేం కనపడతలేవు. నేను రైతులని ఒకసారి చెప్పుకుంటావు, పోలీసు పటేల్ కొడుకునని ఒకసారి చెప్పుకుంటావు, మా తాత ముత్తాతలు రెండు వేల ఎకరాల పొలం ఉంది అని చెప్పుకుంటావు. అన్ని చెప్పుకున్న దాంట్లో నీ పనితనం ఈ దాంట్లో ఇంత కూడా లేదు. చేత కాకపోతే రాజీనామా చేయి, చేత కాకపోతే రాజీనామా చేయి. ఎక్కడ ఏం చేస్తున్నారయ్యా మీ మంత్రులు? కేంద్రం నుండి లక్ష నలభై వేల కోట్ల రూపాయలు పర్యాటక కేంద్రానికి తెస్తే సోమశిలకు కేవలం అరవై ఎనిమిది కోట్లు కేటాయిస్తే ఎక్కడ చేశారయ్యా? సోమశిల పుష్కరాల ఘాట్ల మీద సంవత్సరం అవుతుంది. పాములు తేలు వచ్చిన పర్యాటకులు తూ అని పిలుస్తున్నారు. సిగ్గు తెచ్చుకోవాలి మీరు. చాలా పోదామండి. వందల మంది స్నానాలు చేయడానికి వస్తే కృష్ణానది పక్కల బేస్తు కట్టావు, గడ్డి పెరిగింది, దాని మీద ఏమైనా ఉందో చూద్దాం పాటు. మీరు తిరుగుడం కాదు మంత్రి గారు, మేము రియల్గా చెప్తున్నాం, మీరు ఖచ్చితంగా అది కూల్చేస్తారా కూల్చేయండి, లేకపోతే కడతారా కట్టండి. అవతల స్నానాలు చేయడానికి పోతే ఇతర రోడ్డు ఎప్పుడు పోతారు కూడా కనపడతలేరు. ఎవరు మునిగిపోతారు, ఎవరు తెలిపోతారు అనేది. ఏం చేసినావయ్యా నువ్వు? దేవాలయంలో కట్టావు వాసు తప్ప ఒకటి, అది పీడి పెట్టావు. ఒకటి పుష్కరాల కాడ కట్టావు, అది పీడి పెట్టావు. కేంద్రం వచ్చిన డబ్బులతోటి రాష్ట్రం నుండి నువ్వేమి తెచ్చినావు చూపించాలి. అందుకు నేను ఖచ్చితంగా మనవి చేస్తున్నా, ఖచ్చితంగా గ్రామ పంచాయతీల వర్కర్స్ జీతాలు ఖచ్చితంగా పండుగలోపు చెల్లిస్తేనే సరే, లేకపోతే మీ భర్తం ఖచ్చితంగా పడతాము. అరే బీదవాళ్ళు ఊడ్చుకుంటూ రోడ్లు ఊడ్చుకుంటూ గ్రామ పంచాయతీలో పని చేసుకుంటూ మూడు నెలలు జీతం రాకపోతే పెద్ద పండుగ దసరా పండుగ, పెద్దరామస పెద్ద పండుగ మన హిందువులకి, ఇంతవరకు జీతాలు రాకపోతే అరకోసం ఏం తినాలి వాళ్ళు? ఏం తినాలి వాళ్ళు? ఈ కార్యదర్శులకు జీతాలు లేవు, వాళ్ళు వడ్డీలకు తెచ్చిన డీలీకి అదాల పైసలు లేవు. మేము ప్రభుత్వం నడుపుతున్నాం అంటున్నారు. ఏ ప్రభుత్వం నడుపుతున్నారు మీరు? కొంచెం అన్నా అనిపిస్తుందా మీకు? అందు గురించి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా హెచ్చరిస్తున్నా, ఖచ్చితంగా ఇవన్నీ తొందరలోనే సాల్వ్ చేయకపోతే బీజేపీ భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా ఎండిఓ ఆఫీసు కానీ, కలెక్టర్ ఆఫీసు కానీ, ఎంఆర్ఓ ఆఫీసు కానీ ముట్టడిస్తామని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా.